తిరుపతిలో ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల లోపు ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం అనగా శ్రీవారి మెట్టు టోకెన్స్ జారీ చేస్తారు.
ఎస్ఎస్డి టోకెన్లు ఇచ్చు ప్రదేశాలు: శ్రీనివాసం కాంప్లెక్స్, ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా, విష్ణు నివాసం కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ ఎదురుగా, భూదేవి కాంప్లెక్స్, అలిపిరి మెట్ల మార్గం వెళ్లే దారిలో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. దివ్య దర్శనం అనగా శ్రీవారి మెట్టు మార్గం భక్తులకు ప్రతిరోజు ఎస్ఎస్డి టోకెన్స్ ఇచ్చే సమయంలోనే సెపరేట్ క్యూ లైన్లో భూదేవి కాంప్లెక్స్లో మాత్రమే ఇస్తారు. ఈ టోకెన్ తీసుకున్న భక్తులు 1200 మెట్టు దగ్గర తప్పనిసరిగా స్కానింగ్ చేయించుకోవాలి. లేని ఎడల మిమ్మల్ని దర్శనానికి అనుమతించరు.
తిరుమలలో రద్దీ సాధారణంగా ఉంది. ఉచిత దర్శనం కోసం 8 కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు దర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. 300 రూపాయలు శీఘ్ర దర్శనంకు 3 గంటల సమయం పడుతుంది. ఎస్ఎస్టీ టోకెన్ మరియు దివ్య దర్శనం టోకెన్ పొందిన భక్తులకు 5 గంటల సమయం పడుతుంది. నిన్న స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 64,729. నిన్న స్వామివారికి తలనీరాలు సమర్పించిన భక్తుల సంఖ్య 22,162. నిన్న స్వామివారి హుండీ ఆదాయం 4,31,00,000 రూపాయలు. ఓం నమో వెంకటేశాయ.